మామ యు అంటే ఎంత క్రాక్గా ఉంది, వర్షం పడుతుంది. బాబా బాబా బాబా, చాలా అంటే చాలా బ్యూటిఫుల్ వ్యూ పాయింట్స్. నాకు ఇంకా ఈరోజు మార్నింగ్ నుంచి ఏదోలాగా వెళ్ళాలా వద్దా వెళ్ళాలా వద్దా అనే రైడ్కి బయలుదేరాను. ఈ గోవా వేలో ఇంత మంచి బ్యూటిఫుల్ బాబా ఇంకా మాటల్లో చెప్పలేకపోతున్నాను. ఎంత లాగుందంటే మొత్తం అంతా పచ్చని పచ్చని చెట్లు, చిన్న రోడ్డు, మళ్ళీ మొత్తం అంతా కొండే. ఎంత తొక్కుతున్నా సైకిల్ అస్సలు వెళ్ళట్లేదు, కానీ హ్యాపీగా ఉంది చాలా అంటే చాలా. అబ్బా ఇంకా మరి చెప్పక్కర్లేదు అబ్బా, చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఇంకా చాలు మంచి మంచి ఎక్స్పీరియన్స్ అయితే దొరుకుతుంది, వేరే లెవెల్లో ఉంది. ఎంత సైకిల్ తొక్కుతూ కష్టపడినా ఈ యూని ఇంత మంచి బ్యూటిఫుల్ ప్లేసెస్ని చూస్తుంటే చిటిక తొక్కిందంతా చిటికలో ఎగిరిపోతుంది అంతే, ఇంకేం చెప్పక్కర్లేదు, మాటలు.